హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే ఒక రీసేల్ డూప్లెక్స్ హౌస్తో మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇదేంటి ఎక్కడ అనేది నేను మీకు డీటెయిల్స్ చెప్తాను. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. 52 గజాలు మాత్రమే. కానీ ఈ బిల్డింగ్ చూస్తుంటే నిజంగా 52 గజాల అనేటట్టుగా అయితే ఉందండి. లోతు తక్కువ, వెడల్పు ఎక్కువ అనమాట. అందుగురించి చాలా ఖాళీగా అయితే వచ్చిందనమాట. ఇది కింద ఒక కిచెన్ అండి. Complete cupboard works friends. కట్టి ఒక 5 years అవుతుంది. చూడండి, మీరే అంటారు బిల్డింగ్ చూస్తూ ఉండండి. ఇది కిచెన్లో మొత్తం కంప్లీట్ కబోర్డ్ వర్క్ అండి. ఇక్కడ మనకి అంటే హాల్లో ఎవరైనా కనిపిస్తారనుకుంటే కనుక ఒక ఆర్చ్ కింద మనం ఏర్పాటు చేసుకోవచ్చు, లేదంటే ఒక కర్టెన్ వేసుకోవచ్చు. అక్కడే కిందనే టీవీ యూనిట్ కూడా ఇచ్చారు మనకి పక్కన. ఇది పైన చూపిస్తున్నాను చూడండి మీకు. పైన అయితే డబుల్ బెడ్రూమ్ అండి. మొత్తం complete cupboard work friends. Reasonable ప్రైజ్లో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే హౌస్ ఉందండి. స్వీట్ వాటర్ అండి. దీని రేటు అన్నీ కూడా మీకు డీటెయిల్స్ చెప్తానన్నమాట. East facing resale duplex rate వచ్చి 35 lakhs అండి. ఓన్లీ 35 lakhs. Negotiable ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. అలానే ఎక్కువైతే బార్గెనే ఉండకపోవచ్చు. ఓకే, మీకు నచ్చిందని అనుకుంటే కనుక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. 2 బెడ్రూమ్లో 2 వాష్రూమ్లు అయితే ఇచ్చారండి. కింద అయితే బయట ఇచ్చారు కామన్గా మనకి. అది డోర్ అది ఎలా ఉందా ఏంటా అని చెక్ చేస్తున్నాము. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ అండి. కబోర్డ్ వర్క్లు, డోర్స్ కూడా స్ట్రాంగ్గానే ఉన్నాయి. మీరు ఏమైనా వేసుకోవాలంటే కనుక లైట్గా పెయింట్లు వేసుకుని గృహప్రవేశం అవ్వచ్చు. లేదు బాగానే ఉంది ఇల్లు అనుకుంటే కనుక మీరు అట్లానే గృహప్రవేశం కూడా చేసుకోవచ్చు. అసలు ఎక్కడ చిన్న వర్క్ కూడా లేదన్నమాట అండి. 5 years అయిందా బిల్డింగ్ అనేటట్టుగా అయితే లేదు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది.
చూసారు కదా, మొత్తం కబోర్డ్ వర్క్ అయిపోయిందండి. చాలా సామాన్లు అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. రేపు బయటకి ఎక్కడ చిన్న వస్తువు కూడా కనిపించకుండా చాలా నీట్గా ఉంటుంది కబోర్డ్ వర్క్లు అయిపోతే కనుక బిల్డింగ్కి. కబోర్డ్ వర్క్లు అవ్వకపోతే కొంచెం ఇదిగా ఉంటుంది, మీ అందరికీ తెలుసున్న విషయమే కదా ఇది. ఇది వాష్ ఏరియా అండి. ఒక బెడ్రూమ్లో ఒక రెండు బెడ్రూమ్లో రెండు ఇచ్చారనమాట. ఇది బయటికి బాల్కనీ. అక్కడి నుంచి మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి అనమాట స్టెప్స్. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, బిల్డింగ్ బాగుంది కదా, ఒక్క ఫోన్ కాల్ చేసి మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. 35 లక్షలండి, ఈస్ట్ ఫేసింగు. స్టెప్స్ దగ్గర కూడా చూసారా, పైన మనకు ఒక మిద్దెలా ఇచ్చి దానికి కబోర్డ్ వర్క్ కూడా ఇచ్చేసారు. సో దానికి మనకి ఎంత సామాన్లు మనం పెట్టేసుకోవచ్చు అనమాట. కట్ చేస్తే మీకు నచ్చింది అనుకుంటే ఫ్రెండ్స్, ఈ రేటు ఓకే అనుకుంటే కనుక వెంటనే కాల్ చేయండి. కింద చూసారా, ఇక్కడ టీవీ యూనిట్ కూడా ఇచ్చారని కదా, ఇది అవుట్లుక్ చూపిస్తున్నాను మీకు చూడండి, బయట అనమాట ఇది. బైక్ అయితే లోపల పెట్టుకోవచ్చండి, కార్ అయితే మీరు బయట కూడా పార్కింగ్ ఉంది మనకి. కిందన ఒక వాష్రూమ్ ఇచ్చారని చెప్పాను కదా, అది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో తెలిసిన వాళ్ళందరికీ కూడా మన వీడియోలు అయితే షేర్ చేయండి, మరింత మందికి హెల్ప్ అవుతుంది. తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారు, హౌస్ కావాలనుకుంటే కొనుక్కుంటారు. అలాగే మీ ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలంటే కాంటాక్ట్ చేయండి. మరిన్ని వివరాలకి నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. Thanks for the watching. Bye bye friends, take care, bye bye.